సీఎం జగన్మోహన్రెడ్డి పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు తీరని అన్యాయం జరుగుతోందని తెలుగుదేశం నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు లోక్సభ, నెల్లూరు సిటీ శాసనసభ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణల గెలుపుకై కేతంరెడ్డి నెల్లూరు నగరంలోని నాలుగో డివిజన్లో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేమిరెడ్డి, నారాయణ విజయానికి కృషి చేయాలని కోరారు. నెల్లూరు ప్రగతి పరుగులు పెట్టాలంటే ఆ ఇద్దరిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదే మా ఆహ్వానం. ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీ, మైనారిటీలు, దళితులు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్, ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకని వినడానికి ప్రజాగళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి, కావలి నియోజకవర్గం.